డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంత రహదారులకు మోక్షం కలిగింది అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆయనవెల్లి మండలం తొత్తరమూడి కె జగన్నాథపురం రహదారి ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోలేక ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే ప్రయాణికులు పడే బాధలు వర్ణనాతీతం ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పి గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యుడు ఈ రహదారిపై ప్రత్యేక దృష్టి సారించారు నియోజకవర్గ శాసన సభ్యుడు చొరవతో సుమారు మూడు పాయింట్ ఇరవై కోట్ల అంచనా వ్యయంతో నేడు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన నోచుకుంది రోడ్డు నిర్మాణానికి పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యుడు సభ్యుడు నేటి శంకుస్థాపన చేశారు సుదీర్ఘ కాలంగా ఈ రెండు గ్రామాలు ప్రజలు పడుతున్న ఇబ్బందులకు నేటితో మోక్షం కలగనుంది ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు అధికారులు ప్రజలు పాల్గొన్నారు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రిగన్నవరం నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయినవేలి మండలంలో తొత్తున జగన్నాథపురం రోడ్డు గురించి శంకుస్థాపన చేయటం జరిగింది ఇది గత కొంతకాలంగా అంటే రెండు మూడు దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రోడ్డు ఇది దీనికి ప్రత్యేకించి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన చేసినటువంటి సందర్భం ఇది దీని యొక్క పర్యావసం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలు ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి ఇబ్బందులు తెలియజేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల లేట్ అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్డు శంకుస్థాపనని రోజు చేశాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి త్వరలోనే ఓరాటం కలుగుతుందని ఈ సందర్భం తెలియజేశారు